నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేల తల్లి. ధరణి పోర్టల్ ద్వారా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు తీరాలంటే ప్రభుత్వం ఎలాంటి విధానాలను పాటించాలో భూచట్ట న్యాయ నిపుణులు sunil kumar గారి సలహాలు, సూచనలేమిటో ఇవాల్టి మన కార్యక్రమంలో తెలుసుకుందాం. అన్ని రకాల భూ సమస్యలకు ఒకే ఒక్క పరిష్కార మార్గంగా తెలంగాణ రాష్ట్ర సీఎం కేసీఆర్ గతేడాది ధరణి పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆలోచన మంచిదే కానీ క్షేత్రస్థాయిలో చిక్కుముడులు అనేకం. ధరణితో రైతు సమస్యలు తీర్తాయని ప్రభుత్వం భావించినప్పటికీ పోర్టల్ వచ్చి ఏడాది పూర్తయినా రైతు కష్టాలు తీరలేదు. ఈ విషయాన్ని గుర్తించిన సర్కార్ రైతాంగం ధరణి వెబ్సైట్ ద్వారా ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించేందుకు ఇటీవల జరిగిన కేబినెట్ భేటీలో పోర్టల్పై కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ధరణికి సంబంధించిన సమస్యలపై అధ్యయనం చేసి ఏ విధమైన మార్పులు చేర్పులు చేస్తే రైతుల సమస్యలు తీరే అవకాశం ఉంటుందో ప్రభుత్వానికి సూచించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో అసలు ధరణికి సంబంధించిన ఎదురవుతున్న సమస్యలేంటి ఇప్పుడు చూద్దాం.
నేలతల్లి వీక్షకులకు నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలనే రెండు కీలక అంశాల పరిష్కారానికి సంబంధించి కేబినెట్ సబ్ కమిటీల ఏర్పాటు చేయటం జరిగింది. అందులో ఒకటి ధరణికి సంబంధించిన భూ సమస్యల పరిష్కారం కోసం ఒక కమిటీ, అదేవిధంగా పోడు భూములకు సంబంధించి పోడు భూముల సమస్యల పరిష్కారం కోసం మరొక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. తెలంగాణ రాష్ట్రంలో భూముల సమగ్ర వివరాలన్నీ కూడా ఒకే చోట ఉండాలి, కంప్యూటర్లో అందుబాటులో ఉండాలి. ఇక భూములకు సంబంధించిన ఏ మార్పు చేర్పైనా ఈ కంప్యూటర్ రికార్డుల ఆధారంగా జరగాలి అనే ఉద్దేశంతో 2-3 ఏళ్ల ప్రయత్నం తర్వాత ధరణి అనే ఒక వెబ్సైట్కి రూపకల్పన చేసి తెలంగాణలో భూముల సమగ్ర వివరాలు ఈ ధరణి వెబ్సైట్లో ఉంచే ప్రయత్నం జరిగింది. భూముల అమ్మకాలు, కొనుగోలైనా, మ్యూటేషన్లైనా, ఇతర ఏ మార్పు చేర్పులు జరగాలన్నా ఈ రికార్డు ద్వారానే జరగాలనే ఉద్దేశంతో ముందుగా భూ రికార్డుల ప్రక్షాళన పేరుతోటి LRUP land records updation programme పేరుతో భూమి రికార్డులను సవరించి, ఆ తర్వాత కొత్త ROR చట్టాన్ని రూపొందించి ఆ మేరకు ఒక ఆన్లైన్ వెబ్ పోర్టల్ని అందుబాటులోకి తీసుకురావటం జరిగింది. వ్యవసాయ భూములకి ధరణి అగ్రికల్చర్ అని, వ్యవసాయేతర భూములకి ధరణి నాన్ అగ్రికల్చర్ అని ఈ వెబ్సైట్ రూపకల్పన జరిగింది.
నాన్ అగ్రికల్చర్ వ్యవసాయేతర భూములకు సంబంధించి గౌరవ హైకోర్టులో వాద్యం నడుస్తుంది, అది స్టే ఉంది కాబట్టి ధరణి నాన్ అగ్రికల్చర్ పోర్టల్ ఇంకా అందుబాటులోకి రాలేదు. కానీ ధరణి అగ్రికల్చర్ పోర్టల్ ఈ రోజున అందరికీ అందుబాటులో ఉంది. ఈ రోజున వ్యవసాయ భూముల అమ్మకాలు కొనుగోళ్ళన్నీ కూడా ధరణి వెబ్సైట్ ద్వారానే జరుగుతున్నాయి. ధరణి వెబ్సైట్ తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో మీ భూమి వెబ్సైట్ కానీ, అదేవిధంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఏదో ఒక పేరుతోటి భూమి రికార్డులన్నిటినీ కూడా వెబ్సైట్లో ప్రజలకి అందుబాటులో ఉంచే ప్రయత్నం అన్ని రాష్ట్రాలు చేశాయి. రికార్డులన్నీ మాన్యువల్గా రాయకూడదు, అన్నీ కంప్యూటర్లో నిక్షిప్తమై ఉండాలి, మార్పు చేర్పులు కంప్యూటర్లతో జరగాలి, ఏ రికార్డు అయినా ప్రజలు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా కంప్యూటర్లో చూసుకునే వెసులుబాటు ఉండాలి అనేది కేంద్రం లక్ష్యము. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ వైపున ముందడుగు వేస్తున్నాయి. అందులో భాగంగానే మనం ధరణి వెబ్సైట్ని కూడా చూడాలి. అంతవరకు లక్ష్యం బాగున్నా సరే ధరణిలో ఉన్న వివరాలు తప్పుల తడకగా ఉండటం వల్ల ధరణిలో నమోదు కాలేదని, ధరణిలో నమోదైంది కానీ విస్తీర్ణంలో పొరపాట్లు ఉన్నాయని, సర్వే నెంబర్లో పొరపాట్లు ఉన్నాయని, కొన్ని సర్వే నెంబర్లే కనపడకుండా పోయినాయని చెప్పి ఇట్లా ఎన్నో రకాల చిక్కుముళ్ళు ధరణి వెబ్సైట్ ద్వారా కొత్తగా వచ్చినాయి. పాత సమస్యలు కూడా ధరణి పరిష్కారం చూపించలేకపోయింది. తెలంగాణ రైతాంగం ధరణి వెబ్సైట్ వల్ల ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వాటికి పరిష్కార మార్గం సూచించడం కోసం ఇటీవలనే జరిగిన కేబినెట్ భేటీలో ఒక సబ్ కమిటీ ఏర్పాటు జరిగింది. గవర్నర్లు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఇతర కేబినెట్ మంత్రులు అందులో సభ్యులుగా వేస్తూ ఒక కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు జరిగింది. ఈ రోజున ఈ కేబినెట్ సబ్ కమిటీ ధరణికి సంబంధించిన సమస్యలపై అధ్యయనం చేసి ఏ మార్పు చేర్పులు చేస్తే ప్రజల సమస్యలు తీర్చడానికి అవకాశం ఉంటుందో సూచించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ధరణికి సంబంధించిన సమస్యలు ఏంటి, అవి తీరాలంటే, రైతుల యొక్క కష్టాలు తీరాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుందో ఒకసారి మన మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా మాట్లాడుకుందాం. ధరణి విషయానికి వచ్చినట్లయితే ప్రాథమిక సూత్రం ఏంటి? ఎవరి చేతుల్లో అయితే భూమి ఉందో, ఎవరైతే భూ యజమానులు ఉన్నారో ఆ వాస్తవ వివరాలు ధరణిలో ప్రతిబింబించాలి. అంటే ధరణి వెబ్సైట్ ఏదైతే ఉందో భూమి హక్కులకి, భూమి వాస్తవ సాగు పరిస్థితులకి ఒక అద్దంలాగా ఉండాలి. వాస్తవ పరిస్థితులే ధరణిలో ప్రతిబింబించాలి, అందుకు భిన్నంగా ఉండకూడదు. ఒకానొక సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం 100కి 95 నుంచి 99% రికార్డులు సరిచేసి ధరణిలో ఉంచాము, అన్నీ బాగున్నాయి అనే మాట చెప్పారు. కానీ గ్రామాలలో పరిస్థితి చూస్తే భిన్నంగా ఉంది. ఎన్నో రకాల భూమి సమస్యలు, కొన్ని మచ్చుకు పాత పాస్ పుస్తకం ఉంది, కానీ కొత్త పాస్బుక్ జారీ చేసేసరికి ఇందులో కొన్ని సర్వే నెంబర్లు మిస్ అయినాయి, లేదా అసలు కొత్త పాస్బుక్ రానే రాలేదు, కొంత భూమి పార్ట్ బిలో ఉందని చెప్పి పాస్ పుస్తకాలు జారీ చేయలేదు, సర్వే నెంబర్లు తప్పుపడినాయి, విస్తీర్ణంలో వ్యత్యాసం వచ్చింది. పాత పాస్ పుస్తకం ప్రకారం 4 ఎకరాలు ఉంది, ఇప్పుడు 3 ఎకరాలే కొత్త పాస్ పుస్తకాల్లో చూపిస్తుంది. ఇంతకు మునుపు కొత్త పాస్ పుస్తకం ధరణి రాకముందు పట్టా భూమిగా ఉంది, ఇప్పుడు అది కాస్త ప్రభుత్వ భూమి అనో, అసైన్మెంట్ భూమి అనో, లేదా ఇనాం భూమి అనో, లేదా దేవాదాయ భూమి అనో రికార్డులు మారిపోయింది. రెవెన్యూ రికార్డులో జరిగిన పొరపాట్లని సవరించుకోవాలి అనుకున్నట్లయితే ఇంతకు మునుపు ధరణి రాకముందు, కొత్త ఆర్ఓ చట్టం రాకముందు పరిస్థితి ఏంటి? రెవెన్యూ రికార్డులో ఏ పొరపాటు జరిగినా దాన్ని సవరించుకోవటం కోసం ఆర్ఓఆర్ చట్టం మేరకు ఆర్డీఓ దగ్గర అపీల్ వేసుకోవటం కానీ, జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవటం కానీ, 2012 నుంచి అయితే జాయింట్ కలెక్టర్కి ఏదైతే రివిజన్ పవర్స్ ఉన్నాయో అవన్నీ ఆర్డీఓ కూడా ఉన్నాయి కాబట్టి ఆర్డీఓ దగ్గర ఒక రివిజన్ పిటిషన్ కూడా వేసుకునే వెసులుబాటు ఉండేది. ఎప్పుడైతే ధరణి వెబ్సైట్ వచ్చిందో, ఎప్పుడైతే కొత్త ఆర్ఓ చట్టం అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి రెవెన్యూ కోర్టులు రద్దయిపోయినాయి. రెవెన్యూ యంత్రాంగానికి ఆర్ఓఆర్కి సంబంధించిన అధికారాలు లేకుండా పోయినాయి. అక్టోబర్ 29, 2020 నాటికి ఏవైతే కేసులు నమోదైనాయో రికార్డుల సవరణ కోసం ఆ కేసులు మాత్రమే ట్రిబ్యునల్కి పంపి అక్టోబర్ 30 నుంచి 2020 సంవత్సరం అక్టోబర్ 30 నుంచి ఏవైతే కొత్త వివాదాలు ఉంటాయో అవన్నీ సివిల్ కోర్టుకు వెళ్లాల్సిందే అని ప్రభుత్వం చెప్పింది.
ధరణిలో రైతుల సమస్యలు తీరి చిక్కుముడులు తొలగిపోవాలంటే ప్రభుత్వం మాన్యువల్గా భూ రికార్డులను తయారు చేయాలని సూచిస్తున్నారు sunil kumar. ధరణి పోర్టల్లోని 1Bలో పొందుపరిచిన గ్రామాల వారి భూ రికార్డులను ప్రింట్ తీసి ప్రతి గ్రామానికి వెళ్లి రికార్డుల్లో ఏ ఏ పొరపాట్లు ఉన్నాయో గుర్తించాలన్నారు. అక్కడే గ్రామీణ రెవెన్యూ కోర్టులను ఏర్పాటు చేసి ఆ తప్పొప్పులను సవరించి దానికి అనుగుణంగా ధరణిలో మార్పులు తీసుకురావాలని చెబుతున్నారు. అదేవిధంగా నిషేధిత ఆస్తుల జాబితాలోని అభ్యంతరాలను తెలుసుకుని అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకుని వివరాల మేరకు జాబితాలో మార్పులు చేస్తే చాలా వరకు సమస్యలు త్వరితగతిన పరిష్కారం చూపవచ్చునని తెలిపారు. ఈ ప్రక్రియలో గ్రామీణ యువతను, ప్రజలను భాగస్వామ్యులుగా చేయాలని సూచించారు. ముఖ్యంగా ధరణి వెబ్సైట్లోని సమస్యలకు శాశ్వత పరిష్కారం దక్కాలంటే భూముల సర్వే ప్రారంభించాలన్నారు.
సీలింగ్ మిగులు భూములు, భూదాన్ భూములు, ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో అవి కావచ్చు, ఎండోన్మెంట్ భూములు కావచ్చు, ఏ భూమినైతే అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలు లేదని చట్టాలు చెప్తున్నాయో ఆ భూములు మాత్రమే నిషేధ జాబితాలో ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు పట్టా భూములు కూడా నిషేధ జాబితాలో చేరిపోయాయి. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకే సర్వే నెంబర్లో కొంత పట్టా భూమి, ఇంకొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ మొత్తం భూమిని నిషేధ జాబితాలో పెట్టడం కావచ్చు. ఇప్పుడు పట్టా ల్యాండ్ ఉంది కానీ పాత రికార్డులో ఖరీస్ ఖాతా అని ఉందని, పాత రికార్డులో ఇనామ్ అని ఉందని, పాత రికార్డులో సర్కారీ అని ఉందని చెప్పి ఏదో ఒక పాత రికార్డులో భిన్నంగా ఉన్న వివరాల ఆధారంగా ఇప్పుడు అది పట్టా ల్యాండ్ అని ఉన్నా అది నిషేధ జాబితాలో చేరిపోయింది. కొన్ని చోట్ల కంప్యూటర్ చేసిన పొరపాట్లు, కంప్యూటర్లో డేటా ఫీడ్ చేసినప్పుడు జరుగుతున్న పొరపాట్లు, కొన్ని సందర్భాల్లో కావాలని చేసిన వాటి వల్ల కూడా పట్టా ల్యాండ్లు కాస్త నిషేధిత ఆస్తుల జాబితాలో చేరిపోయాయి. ఇదొక పెద్ద సమస్య. ఇంతకు మునిపే గౌరవ హైకోర్టు వరకు వాద్యం వెళ్ళింది. 2012లో నిషేధిత ఆస్తుల జాబితాకు సంబంధించిన కోర్టు తీర్పు వచ్చింది. ఏ విధంగా పరిష్కారం చేయాలో కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దానికి భిన్నంగా ధరణి వెబ్సైట్ వచ్చిన తర్వాత నిషేధిత జాబితాలో ఏ సవరణ జరగాలన్నా అది ఐజీ రిజిస్ట్రేషను సీసీఎల్ఏకి వెళ్లాల్సిందే అని ఒక ఆప్షన్ పెట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్ కేవలం సిఫార్సు మాత్రమే చేయగలుగుతాడు. కానీ అక్కడ వందల వేల దరఖాస్తులు పేరుకుపోతున్నాయి, రాష్ట్ర స్థాయిలో పరిష్కారం కావటం లేదనే ఉద్దేశంతో మళ్ళీ ఇటీవల కాలంలో అధికారాలని జిల్లా కలెక్టర్కి ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఇంకా అవి అమలు జరగాల్సి ఉంది. ఈ రోజు కూడా నిషేధిత ఆస్తుల జాబితాలో పొరపాటునో ఏదో ఒక కారణంతో చేరిపోయిన పట్టా భూములని తొలగించుకోవాలనుకున్నప్పుడు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. భూ రికార్డుల ప్రక్షాళన ప్రారంభమైనప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు పలు సందర్భాలు చెప్పిన మాట, కంప్యూటర్ రికార్డు వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి, రికార్డు చాలా చిక్కులు ఉన్నాయి, ఇవి తీరాలంటే ఒక్కసారన్నా మనం మాన్యువల్గా పహాని రాసుకొని, మాన్యువల్ రికార్డు ఒకసారి రాసుకొని గ్రామ సభ ఆమోదం తర్వాత దాన్నే 2-3 కాపీలు మన దగ్గర పెట్టుకొని ఈ రికార్డు ఆధారంగా కంప్యూటర్లో నమోదు చేసినట్లయితే తప్పులు తక్కువగా ఉంటాయని. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా భూరికాల ప్రక్షాళన జరిగినప్పుడు మాన్యువల్ రికార్డు తయారు కాలేదు. దానికి మళ్ళీ ఒక యాప్ తయారు చేసి యాప్లో ఉన్న సమాచారం తీసుకొచ్చి మళ్ళీ ఆ యాప్లో వచ్చిన సమాచారం అంతకుముందే ఉన్న మా భూమి పోర్టల్ సమాచారం ఇవి రెండు కలిపి dharani portal తయారైంది. ఇప్పటికైనా ఒక్కసారన్నా మాన్యువల్ రికార్డు తయారు కావాలి. ఏం చేయాలి? ధరణి వెబ్సైట్లో గ్రామాల వారీగా ఏదైతే 1B record ఉందో, ఏదైతే RO record ఉందో ఆ గ్రామాల వారి రికార్డుని ప్రింట్లు తీయండి. ప్రతి గ్రామానికి ఇప్పుడు ప్రత్యేకంగా మళ్ళీ టీములు పంపండి. ఇంత మునుపు ల్యాండ్ రికార్డు ప్యూరిఫికేషన్ డ్రైవ్ జరిగినప్పుడు, భూరికాల ప్రక్షాళన జరిగినప్పుడు అనుకున్నంత సమయం ఇవ్వలేకపోయారు. అప్పుడు అనుకున్న పద్ధతిలో జరగలేదు. ప్రజల భాగస్వామ్యంతో లోకల్గా యూత్ని భాగస్వామ్యం చేస్తూ చేసినట్లయితే మరింత మెరుగైన ఫలితాలు వస్తాయని అప్పుడు మనం చెప్పాం. ఇప్పుడు కూడా ధరణిలో ఉన్న వివరాలన్నింటినీ ప్రింట్ తీసి ప్రతి గ్రామానికి కొంత టైం కేటాయించి అక్కడ రెవెన్యూ సిబ్బందిని, గ్రామస్తులని, గ్రామ పంచాయతీ అందరినీ ఇన్వాల్వ్ చేసుకుంటూ అక్కడ లోకల్ ఉన్న యూత్ని భాగస్వామ్యం చేసుకుంటూ ఒక 3 నెలల కోసమో 6 నెలల కోసమో గ్రామ స్థాయిలో ఉన్న యువతి యువకుల్ని భాగస్వాములు చేసి వీలైతే వాళ్ళ కొంత హానరోరియం పే చేసి ధరణిలో ఉన్న వివరాలని గ్రామ స్థాయికి తీసుకెళ్ళి అందులో ఏమేమి పొరపాట్లు ఉన్నాయో గుర్తించి ఏవేవి సరిచేయాలో అక్కడే నమోదు చేసుకొని గ్రామంలోనే రెవెన్యూ కోర్టుల నిర్వహణ చేసి అక్కడే ఎట్లాగో ప్రభుత్వం జమాబందీ చేస్తానని చెప్పి జీవో జారీ చేసింది కాబట్టి అదే జమాబందీ ఇప్పుడు గ్రామాలకు వెళ్ళి చేసి ఆ తప్పొప్పుల్ని వీలైనన్ని గ్రామ స్థాయిలోనే సవరించి దానికి అనుకూలంగా ధరణిలో మార్పులు తీసుకొచ్చుకోవాలి.
ఇక నిషేధిత ఆస్తుల జాబితాకి సంబంధించి కూడా ప్రతి సమస్య, నిషేధిత జాబితా చేరిన ప్రతి పట్టా భూమికి సంబంధించి ఈరోజు దరఖాస్తు పెట్టుకొని అది కలెక్టర్ దాకా వెళ్ళాలంటే అందరికీ సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి నిషేధిత ఆస్తుల జాబితాలని కూడా గ్రామాలకి తీసుకెళ్ళి గ్రామ స్థాయిలో వాటిని ప్రకటించి వాటి మీదున్న అభ్యంతరాలని గ్రామాలలో తీసుకుని ఆ అభ్యంతరాల మీద అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకొని తదనుగుణంగా ఆ వచ్చిన వివరాల మేరకు మనం కనుక నిషేధిత ఆస్తుల జాబితాలో మార్పులు చేసుకున్నట్లయితే చాలా సమస్యల్ని చాలా త్వరితగతంగా పరిష్కరించడానికి వీలవుతుంది. ఒక ఉదాహరణ, 1958 కంటే ముందు అసైన్ చేసిన భూములు నిషేధ జాబితాలో ఉండకూడదు, తొలగించమని గౌరవ హైకోర్టు ఆదేశం ఇచ్చింది. ప్రభుత్వం ఒకసారి లెక్కలు తీయొచ్చు, 1958 కంటే ముందు ఏ ఏ సర్వే నెంబర్లు ఎంతెంత భూమి ఎవరికి అసైన్మెంట్ చేశారు వివరాలు తీయొచ్చు. ఆ మొత్తం భూముల్ని ఒకేసారి తొలగిస్తూ ఒకటే ఒక ఆదేశం ఇవ్వండి. అట్లా కాకుండా 1958 కంటే ముందు అసైన్ చేసిన వాళ్ళందరూ విడివిడిగా దరఖాస్తులు పెట్టుకుంటూ పోతే అంతమంది జిల్లా కలెక్టరేట్లకి రాష్ట్ర స్థాయికి రావటం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ప్రభుత్వం దగ్గర లెక్కలు తీసుకోవచ్చు, అది 1,00,000 ఎకరాలు కావచ్చు, 2 లక్షల ఎకరాలు కావచ్చు, ఒకేసారి నిషేధ జాబితాల నుంచి తొలగించవచ్చు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కో ఫ్రీడమ్ ఫైటర్స్కో ఇచ్చిన భూములు ఉంటాయి, 10 ఏళ్ళు అయిపోయిన భూములు ఏవైతే ఉన్నాయో ఒకేసారి తొలగించవచ్చు. పొలిటికల్ సఫరర్స్కి ఇచ్చింది వెంటనే తొలగించాలి, అది నిషేధ జాబితాలో ఉండకూడదు, తొలగించవచ్చు. ఏవైతే ఒకేసారి రాష్ట్ర స్థాయిలోనే ఒక జీవో జారీ చేసి ఒక గెజెట్ నోటిఫికేషన్ ద్వారా చేయగలుగుతామో అది రాష్ట్ర స్థాయిలో చేయాలి. మిగతా అన్ని గ్రామాల్లో గుర్తించి గ్రామంలోని ప్రజల్ని భాగస్వాములు చేస్తూ, గ్రామ యువతి యువకుల్ని భాగస్వాములు చేస్తూ అక్కడే తప్పుల్ని గుర్తించి గ్రామ స్థాయిలో కనుక పరిష్కారం చేసి అలా అప్డేట్ అయిన రికార్డుని కనుక ధరణిలో ఉంచినట్లయితే చాలా ధరణి రిలేటెడ్ సమస్యల్ని మనము ఒక 6 నెలల వ్యవధిలోనే పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించిన పాత కేసులైతే టెంపరరీ ట్రిబ్యునల్కు వెళ్లాయి. కొత్త కేసుల కోసం సివిల్ కోర్టుకు వెళ్లమంటున్నారు. మరి ఇతర చట్టాల కింద ఉన్న కేసుల పరిస్థితి ఏంటి? భూ వివాదాల పరిష్కారం కోసం రెవెన్యూ సిబ్బంది దగ్గరకు వెళ్ళాలి అంటే హైకోర్టుకు వెళ్లాల్సిందేనా? దీనిపైన ప్రభుత్వం ఓ స్పష్టతనివ్వాలంటున్నారు నిపుణులు. శాశ్వత ప్రాతిపదికన జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో ట్రిబ్యునళ్లను ఏర్పాటు చేస్తే భూ వివాదాలను త్వరితగతిన పరిష్కరించవచ్చునని సూచిస్తున్నారు.
భూ సమస్యలకి శాశ్వత పరిష్కారం సమగ్ర భూముల సర్వే. అది జరిగితే చాలా సమస్యలు శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఇది రెండోది. ఇక మూడోది, భూమి రికార్డులకు సంబంధించిన గ్రీవెన్స్లు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు పరిష్కారం చేసుకోవడానికి ఒక డీసెంట్రలైజ్డ్ మెకానిజం ఉండాలి. అది ఏ స్థాయిలో, కనీసం మండల స్థాయిలోనో డివిజన్ స్థాయిలోనో ధరణి రిలేటెడ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వ్యక్తిగతంగా వెళ్ళి దరఖాస్తు పెట్టుకోవడానికో లేదా ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకుంటే పలానా కాల వ్యవధిలో పరిష్కారం చేసుకోవడానికి ఒక వెసులుబాటు కల్పించాలి. ఈరోజు అన్ని సమస్యలన్నీ కలెక్టర్ దగ్గరికే వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. వేల సంఖ్యలో కలెక్టర్ల స్థాయిలోనో ఇక్కడ సీసీఎల్ఏ స్థాయిలోనో సమస్యలు పేరుకుపోతున్నాయి. మనకు డీసెంట్రలైజ్డ్ గవర్నెన్స్ కావాలి. ఇక చివరిగా భూ వివాదాల పరిష్కారం కోసం ఎప్పటి నుంచో అంటున్నట్టుగా జిల్లా స్థాయిలో ఒక శాశ్వత ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో ఒక శాశ్వత ట్రిబ్యునల్ కనుక ఏర్పాటు చేస్తే భూ సమస్యలన్నీ ఈ ట్రిబ్యునల్ ద్వారా వెనువెంటనే పరిష్కారం చేయడానికి వీలవుతుంది. ఇంతకు మునుపు ROR చట్టం కింద టెంపరరీ ట్రిబ్యునల్ ఏర్పాటు జరిగింది. అట్లా కాకుండా శాశ్వత ప్రాతిపదికన భూమి ట్రిబ్యునల్ని జిల్లాకు ఒకటి, కనీసం ప్రతి ఉమ్మడి జిల్లాకు ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసినా సరే త్వరితగతిన భూ సమస్యల పరిష్కారం సాధ్యమవుతుంది. ఇక మరొక కీలక అంశం ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ధరణి వచ్చిన తర్వాత ROR సంబంధించిన పాత కేసులు అయితే టెంపరరీ ట్రిబ్యునల్కి వెళ్ళాయి, కొత్త కేసులు సివిల్ కోర్టుకి వెళ్ళమంటున్నారు. మరి ఇతర చట్టాల కింద ఉన్న కేసుల పరిస్థితి ఏంటి? POT చట్టం కింద కావచ్చు, అదేవిధంగా టెనెన్సీ చట్టం కింద కావచ్చు, ఇనాం చట్టం కింద కావచ్చు, చాలా కేసులు MRO స్థాయిలో, RDO స్థాయిలో, జాయింట్ కలెక్టర్ స్థాయిలో పెండింగ్లో ఉన్నాయి. కొత్తగా కేసులు వేయాల్సిన ఉన్నాయి. పాత కేసుల పరిష్కారం జరగట్లేదు, కొత్త కేసులు వేయాలన్నా గత సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేసింది. రెవెన్యూ అధికారులు ఏ కేసులో ఏ తీర్పు ఇవ్వకూడదు, కొత్తగా కేసులు తీసుకోవద్దని ప్రభుత్వం చెప్పింది, కాబట్టి మేము ఏమి చేయట్లేదని రెవెన్యూ యంత్రాంగం చెప్తుంది. ఆ సర్క్యులర్ ఏమో ROR కేసులను దృష్టిలో పెట్టుకొని ఇచ్చింది, కానీ ఆ స్పష్టత అందులో లేకపోవటం వల్ల మిగతా చట్టాల కింద భూ వివాదాల పరిష్కారం కోసం రెవెన్యూ సిబ్బంది దగ్గరికి వెళ్ళాలి అంటే గౌరవ హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు ఆదేశంతో ఈ రోజున కేసులు వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లా కాకుండా ఇతర చట్టాల కింద వివాద పరిష్కారాలకు సంబంధించి కూడా ఒక స్పష్టత ప్రభుత్వం ఇవ్వాలి. వీలైతే ఈ ట్రిబ్యునల్కే పంపించే ఏర్పాటు చేయాలి.
కేంద్రం చేసిన అటవీ హక్కుల చట్టాన్ని ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ప్రభుత్వం పకడ్బందీగా అమలు చేసినట్లయితే చాలా వరకు పోడు భూముల సమస్యలు తీరినట్లేనని అంటున్నారు sunil kumar. ఇంతకీ ఆ చట్టం ఏం చెబుతోంది? సుప్రీంకోర్టు ఆదేశాలు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పుడు తెలుసుకుందాం.
పోడు భూముల విషయానికి వచ్చినట్లయితే పోడు భూములది పెద్ద సమస్య. పోడు భూములకు సంబంధించి ఎవరైతే పట్టా లేకుంటున్నారో దీనికి సంబంధించి కేంద్రం చేసిన అటవీ హక్కుల చట్టాన్ని, అదేవిధంగా ఇటీవల భారత సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను కనుక అమలు చేసినట్లయితే చాలా వరకు సమస్య తీరుతుంది. ఏంటి ఆ తీర్పు, ఏంటి ఆ చట్టము? ఎవరైతే తరతరాలుగా అటవీ భూముల మీద, అటవుల మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళ హక్కుల్ని గుర్తించే చట్టం అది. కొత్తగా భూములు ఇచ్చే చట్టం కాదు, కొత్తగా అడవుల్ని నరికేసి భూములు పంచే చట్టం కూడా కాదు. ఆ చట్టం ఏమంటుంది? సాగు భూముల విషయానికి వచ్చినట్లయితే 2005 డిసెంబర్ 13 నాటికి ఎవరైనా గిరిజనులు అటవీ భూముల్ని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే 10 ఎకరాలకు మించకుండా వాస్తవంగా ఎంత భూమి సాగులో ఉంటే అంత భూమిపై హక్కుని గుర్తిస్తూ హక్కుపత్రం ఇవ్వాలి. గిరిజనేతరులు అయితే 2005 డిసెంబర్ 13 కంటే ముందు 3 తరాలుగా అంటే 75 సంవత్సరాలుగా అటవీ భూమిలో ఆధారపడి జీవిస్తున్నట్లయితే వారికి కూడా హక్కుపత్రం ఇవ్వచ్చు. వాటికి ఎలాంటి సాక్ష్యాలు ఉండాలి, ఈ ప్రాసెస్ ఎవరు చేయాలో చట్టంలో స్పష్టంగా ఉంది. అటవీ హక్కుల కమిటీ ఏర్పాటు జరగాలి, గ్రామ సభ సిఫార్సు చేయాలి, తాలూకా లెవెల్ కమిటీ స్క్రూటినైజ్ చేయాలి, సబ్ డివిజనల్ కమిటీ, జిల్లా కమిటీ దానికి అప్రూవల్ ఇస్తూ హక్కుపత్రం మీద సంతకం పెట్టాలి.
ఈ రోజున తెలంగాణలో 93,000 మంది కుటుంబాలకి హక్కుపత్రాలు వచ్చాయి. తిరస్కరించిన ఈ అప్లికేషన్స్ ఇంకో 90,000కు పైగా ఉన్నాయి. ఈ రోజున వాస్తవంగా సాగు చేసుకుంటూ హక్కుపత్రాలు లేని వాళ్ళు ఉన్నారు. పూర్తి విస్తీర్ణానికి కాకుండా కొద్ది విస్తీర్ణానికి హక్కుపత్రం వచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం చేయాల్సిందల్లా 2-3 పనులే. ఒకటి, ఇప్పటికీ అర్హత ఉండి హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకోకుండా ఉన్నట్లయితే వాళ్ళు ఇప్పుడు కూడా హక్కుపత్రం కోసం దరఖాస్తు పెట్టుకునే అవకాశం కల్పించాలి. చట్టంలో ఆ మార్గం ఉంది. గ్రామసభ దాన్ని పరిశీలించి సబ్ డివిజనల్ కమిటీ పంపితే దాని ప్రకారం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ అప్రూవల్ ఇవ్వచ్చు. ఏదైతే దరఖాస్తు పెట్టుకుంటే దరఖాస్తు తిరస్కరణకు గురైందో ఆ ఏ దరఖాస్తులు అయితే తిరస్కరించారో ఆ సంబంధిత వ్యక్తికి ఆ సమాచారం రాతపూర్వకంగా ఇచ్చి వాళ్ళకి ఆ అవకాశం ఉన్నట్లయితే అప్పీల్ చేసుకోవడానికి సహాయం చేయాలి. అటవీ హక్కుల చట్టంలో సబ్ డివిజనల్ కమిటీకి, ఆ తర్వాత జిల్లా కమిటీకి, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి మానిటరింగ్ కమిటీకి అప్పీల్ చేసుకునే వెసులుబాటు ఉంది. తిరస్కరణకు గురైతే ఏ స్థాయిలో తిరస్కరణకు గురైతే ఆ పై స్థాయికి అప్పీల్ చేసుకోవచ్చు. అట్లా చేసుకునే వెసులుబాటు ఇవ్వమని భారత గౌరవ సుప్రీంకోర్టే పేర్కొంది. కాబట్టి మిగతా 90-93 వేల దరఖాస్తులు ఏవైతే తిరస్కరణకు గురయ్యాయో వారందరికీ సమాచారం ఇవ్వాలి, వాళ్ళు అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలి. ఇక మూడోది, దరఖాస్తు పెట్టుకున్న విస్తీర్ణం కంటే తక్కువ విస్తీర్ణానికి హక్కుపత్రాలు ఇచ్చారు. వాస్తవంగా సాగులు ఎంత ఉంటే అంతకు హక్కుపత్రం ఇవ్వాలి. 5 ఎకరాలు అంటే 5, 10 ఉంటే 10, 10 కంటే మించి ఉంటే 10 ఎకరాలకే హక్కుపత్రం వస్తుంది. అట్లా ఎవరికైతే రాలేదో వాళ్ళు కూడా అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలి. ఎక్కడైతే అటవీ రెవెన్యూ సరిహద్దు వివాద ప్రాంతం ఉందో, ఏదైతే బౌండరీ డిస్ప్యూట్స్ ఉన్నాయో రెవెన్యూ ఫారెస్ట్ మధ్యలో, ఆ వివాదం ఉన్న ప్రాంతంలో కూడా అటవీ హక్కుల చట్టాన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. రూల్స్లో ఉన్నాయి కాబట్టి ఈ అటవీ రెవెన్యూ హద్దు వివాదాలు తేలేంత వరకు ఆ ప్రాంతంలో ఎవరైతే భూములు సాగు చేసుకుంటున్నారో అటవీ హక్కుల చట్టం మేరకు హక్కుపత్రాలు ఇవ్వాలి. ఇక అటవీ చట్టం కింద ఒక భూమిని అటవీగా మారుస్తూ నోటిఫికేషన్ ఇచ్చి కూడా ఫైనల్ నోటిఫికేషన్ జారీ కాకుండానే దాన్ని అటవీ భూమిగా భావిస్తూ డీమ్డ్ ఫారెస్ట్గా భావిస్తున్న ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా హక్కుపత్రాలు ఇవ్వాలి. ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ ద్వారా ఆ అటవీ సెటిల్మెంట్ ప్రాసెస్ని పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. ఒక పక్కన అడవుల్ని కాపాడుకోవాలి, అందరికీ అడవులు కావాలి, పర్యావరణం పచ్చగా ఉండాలి. ఇంకో పక్కన తరతరాలుగా ఎవరైతే అటవీ భూములపై బ్రతుకుతున్నారో, అడవుల్ని ఆధారపడి బ్రతుకుతున్నారో భారత పార్లమెంట్ చేసిన చట్టం మేరకు వాళ్ళ హక్కుల్ని గుర్తించే ప్రయత్నం కూడా జరగాలి. చట్టం అమలు ఎంత అసంపూర్ణంగా ఉంటే దీన్ని అడ్డం పెట్టుకొని మరింత ఫారెస్ట్ కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఉండాలంటే చట్టం యొక్క అర్హత మేరకు అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి కూడా హక్కుపత్రం ఇచ్చే ఏర్పాటు చేయాలి. ఇది పోడు భూములకు సంబంధించి ఈ రెండు అంశాలపై తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన ఏవైతే సబ్ కమిటీలు ఉన్నాయో ఈ వైపున ఆలోచన చేస్తాయని భావిస్తున్నాం. ఈ కొన్ని సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఈ సూచనల వల్ల మేలు జరగాలని కోరుకుంటున్నాం. ఇక మరో పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల సర్వే కొనసాగుతుంది, టైటిల్ గ్యారంటీ తెచ్చే ప్రయత్నం కూడా కొనసాగుతుంది. అక్కడ కూడా ఏవైతే రెండు అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఉన్నాయో, చుక్కల భూములకు సంబంధించి, నిషేధిత ఆస్త భూములకు సంబంధించి, చుక్కల భూముల చట్టాన్ని వెంటనే పూర్తి స్థాయిలో అమలు చేసి ఏవైతే పట్టా భూములు ఉన్నాయో, చుక్కలుండి పట్టా భూములు ఉన్నాయో వాటిపైన వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా నిషేధిత జాబితాలో చేరిన పట్టా భూములకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా సమస్య ఉంది, వాటిని కూడా సత్వరం పరిష్కారం చేస్తే కేవలం ఇప్పుడు నేను పేర్కొన్న తెలంగాణలో ఈ రెండు రకాల సమస్యలు, ఆంధ్రప్రదేశ్లో పేర్కొన్న చుక్కల భూముల సమస్య, అదేవిధంగా నిషేధ ఆస్తుల సమస్య పరిష్కరిస్తేనే కొన్ని లక్షల మంది రైతులకు మేలు చేసే అంశాలు అవుతాయి. కాబట్టి ప్రభుత్వాలు వీటిపైన ప్రత్యేక దృష్టి పెట్టి సమస్య పరిష్కారం చేస్తుందని ఆశిస్తూ వచ్చే వారం మరొక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.